హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని. ఈరోజు వచ్చేసి తారీఖు ఇరవై మూడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, ఒక చిన్న విజ్ఞప్తి, మీరు ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఒక మిర్చి రేట్ల గురించే కాదు, అన్ని రకాల వీడియోలు పెట్టడం జరుగుతుంది. మిరపతోట వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. నిన్న మొన్న నేను మిరపతోటలో ఫీల్డ్స్కి వెళ్ళాను, రైతు ప్రదర్శన క్షేత్రాలకి. అయితే పదివేల మంది రైతుల దాకైతే టెస్లా త్రిబుల్ వన్ అనే వెరైటీని వీక్షించడం జరిగింది. ఆ మిరపతోటలకు వెళ్ళడం కారణంగా నిన్న మొన్న నేను మిర్చి రేట్లు పెట్టలేకపోయాను. కాబట్టి ఈరోజు పెడుతున్నాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే కొత్త బస్తాలు అయితే దగ్గర దగ్గరగా ఎనభై వేల బస్తాల వరకు అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గరగా ఎనభై వేల బస్తాలు రావడం అయితే జరిగింది. మనం మొదటగా తేజాలు కనుక రేటు కనుక చూసుకుంటే తేజాల మార్కెట్ వచ్చేసి మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, పదివేల రెండు వందలు అలా అయితే మార్కెట్ నడుస్తుంది. ఒక్క చిన్న విషయం రైతు సోదరులారా, ఏ రోజు మార్కెట్ రేట్ ఆ రోజే. నేను చెప్పిన రేట్లు ఒక వంద రెండు వందలు కుడియాడంగా ఉంటాయి. నేను చెప్పిన నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఎందుకంటే యార్డ్లో పాడిన పాటకి మచ్చుకొచ్చిన తర్వాత జరిగేదానికి ఒక వంద నూట యాభై తేడా ఉంటుంది. అదొక్కటి వరకు మీరు గుర్తుంచుకోండి. మన ప్రతి వీడియోలో అయితే ఈ మాట చెప్పడం జరుగుతుంది. మరి మనం తేజాలు కనుక మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు కానించి మనం డీలక్స్ వరకు చెప్పుకుందాము. మీడియాలు కనుకైతే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు మీడియాలు అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మీడియం బెస్ట్ అయితే పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు మీడియం బెస్ట్లు నడుస్తుంది. బెస్ట్ కనుకైతే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ కనుకైతే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మధ్యలో నడుస్తుంది. ఒక రెండు వందలు అటు ఇటుగా. ఇంకా క్వాలిటీ కనుక బాగుంటే ఒక వంద పెట్టడానికి అవకాశం ఉంటుంది. పదహారు వేలని అంటమైతే జరుగుతుంది రైతులు, కానీ పదహారు వేలు పెట్టే క్వాలిటీ కూడా రావట్లేదు. వ్యాపారస్తులు కూడా పదహారు వేలు పెట్టడానికి అంత సముఖతంగా అయితే చూడటం లేదు. దాని తర్వాత మనం కనుక టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది కొత్త రకం. నేను మీకు ఇంకా చెప్పాను కదా, రెండు రోజుల నుంచి మిర్చి మార్కెట్ రేట్లు పెట్టడం లేదు. ఈ మిరపతోటలు చూడటానికి వెళ్తున్నాము. మొన్న ముత్యాలంపాడు శ్రీనివాసపురంలో దగ్గర దగ్గరగా రెండు వేల మంది రైతులకైతే రైతు ప్రదర్శన క్షేత్రం జరిగింది. ఆ మరుసటి రోజు శ్రీనివాసపురంలో ఒక వెయ్యి మందికి, మళ్ళీ అదే శ్రీనివాసపురంలో మరుసటి రోజు ఒక ఏడు వందల మందికి, ఏదైనా ఒక ఆరు వేల మందికి అయితే ఈ టెస్లా త్రిబుల్ వన్ మిరపతోట అయితే చూపించడం జరిగింది. ఈ టెస్లా త్రిబుల్ వన్ వచ్చేసి మార్కెట్ కనుక వచ్చేసి చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ కనుక చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ కనుక చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ కనుక చూసుకుంటే పద్నాలుగు నుంచి పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల ఒక వంద అయితే మార్కెట్ అయితే పట్టడం జరుగుతుంది. ఒక్క చిన్న విషయం రైతు సోదరులారా, మీకు ఒక్క మాట చెబుతా వినండి. మీరు యార్డుకి కాయలు తెచ్చుకునేటప్పుడు మంచి ఆరుదల గ్రేడింగ్ చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే యార్డుకి వచ్చే కాయలు ఎక్కువ మెతకలు వస్తున్నాయి, ముద్దలు వస్తున్నాయి. సరైన డ్రై లేకుండా కాయకుళ్ళుడు, కాయ మచ్చ, తాలుగాయలు లాంటి ఇలాంటి సరుకు ఎక్కువ వస్తుంది. మీరు తాలుగాయలు ఎరించుకునేటప్పుడు మీ కూలోళ్ళ చేత దగ్గరుండి కొద్దిగా జాగ్రత్తగా ఎరించుకొని బాగా డ్రై చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే యార్డుకి ఎక్కువ మెతకలు వస్తున్నాయి కాబట్టి మార్కెట్ అనేది స్లోగా ఉంది, పెరగట్లేదు. మొన్న నిన్న మీద ఇలా కొద్దిగా మార్కెట్ తక్కువనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు ఫుల్ డ్రై తెచ్చుకోండి, నాణ్యత లేకుండా అయితే మీరు కాయలు తెచ్చుకోవద్దు. తర్వాత మనం కర్నూలు డీడీ కనుక మనం మాట్లాడుకుంటే మీడియాల కాంచి డీలక్స్ దాకా చూసుకుంటే మీడియం కనుక వచ్చి చూసుకుంటే పదివేల నుంచి పదకొండు వేలు మీడియాలు పడుతున్నాయి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు అయితే పట్టడం జరుగుతుంది. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల మధ్యలో అయితే డీలక్స్ అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. మీరు అదొక్క విషయం అయితే గుర్తుపెట్టుకోవాలా. మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, స్లోగా ఉంది. కాబట్టి మీరు కాయలు అమ్ముకటానికి వచ్చేటప్పుడు రైతు సోదరులారా, మీ సరుకుతో పాటు మీరు కూడా రాండి యార్డుకి. మీరు రాకుండా లారీలు ఎత్తి పంపించి అమ్మండి అంటే మీరు ఒకసారి మీ కాయల నాణ్యతను బట్టి, నాణ్యతను బట్టి, రేటును బట్టి ఇక్కడ మీరు చూసుకోవడానికైతే అవకాశం ఉంది. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, స్లోగానే ఉంది. మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పడుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, బెస్ట్ కనుక అయితే పదకొండు వేలు, సూపర్ బెస్ట్ కనుక అయితే పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుక అయితే పన్నెండు వేలు. మార్కెట్ అయితే డబల్ ఫైవ్ త్రీ వన్కి అలా ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా కుడియనంగా ఇంచుమించుగా అదే మార్కెట్ ఉంది. అయితే అన్ని రకాల కాయలు అయితే యార్డుకి అయితే రావట్లేదు, కొన్ని కొన్ని రకాలే వస్తున్నాయి. వాటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము.
తర్వాత మనం కనుక చూసుకుంటే నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే నెంబర్ ఫైవ్ మార్కెట్ మీడియాలు కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియాలు ఉంది. తర్వాత మీడియం బెస్ట్లు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు కనుకైతే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, సూపర్ బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుకుంటే ఒక వంద పెట్టడానికైతే అవకాశం ఉంది. ఇంకా అంతకు మించి అయితే మార్కెట్ ఎక్కువైతే లేదు నెంబర్ ఫైవ్కి. మీరు మీ కాయల్ని మరొకసారి చెబుతున్నా, మీరు వచ్చే తెచ్చుకునేటప్పుడు మొత్తం మెతకలు లేకుండా ముద్దలు లేకుండా బాగా నాణ్య నాణ్యతగా తెచ్చుకోండి మీ కాయల్ని. తర్వాత షార్కోన్ కనుక మనం చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు, డీలక్స్ కనుక అయితే పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, ఇంకా సూపర్ క్వాలిటీ కనుక్కుంటే పదమూడు వేలు పెట్టడం అయితే జరుగుతుంది. మరి తర్వాత మనం క్లాసిక్ కనుక చూసుకుంటే క్లాసిక్ అయితే పెద్దగా స్టాక్ ఎక్కడా కనిపించలేదు. మనం మనకు తెలిసినంత వరకు స్టాక్ అయితే క్లాసిక్ అయితే రావడం జరగలేదు. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు పదకొండు వేల నుంచి పదివేలు, మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు కనుక చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, సూపర్ బెస్ట్ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ కనుకైతే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, సూపర్ క్వాలిటీ కనుకంటే పదిహేను వేల ఐదు వందలు అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి పదివేలు, బెస్ట్లు కనుక చూసుకుంటే పదివేల నుంచి పదకొండు వేలు. మార్కెట్ అయితే ప్రస్తుతానికి అట్లా ఉంది. ఇంకా డీలక్స్ క్వాలిటీ కనుక చూసుకుంటే పన్నెండు వేల రూపాయలకి ఒక వంద అటు ఇటుగా కుడంగా కుడేయడానికి అయితే పడడం జరుగుతుంది. తర్వాత టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే డీలక్స్లు సూపర్ డీలక్స్లు కనుక ఎక్కడ పెద్దగా కానరాలేదు. ఎక్కువ మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే రావడం జరిగింది. టూ సెవెంటీ త్రీ మీడియాలు కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదివేలు మీడియాలు, పదివేల నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు కూడా కుడి ఎడంగా అంతే పడుతున్నాయి. ఒక వంద అటు ఇటుగా పదకొండు వేలు కాసుకొని ఒక వంద అటు ఇటుగా, ఎందుకంటే ఎక్కువ డీలక్స్ క్వాలిటీ అయితే అడగడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చే కాయలు టూ సెవెంటీ త్రీ ఎక్కువ వచ్చిన కాయలు మెతకలే వచ్చినాయి. కాబట్టి మీరు తెచ్చుకునేటప్పుడు కాయలు మంచి సరుకు తెచ్చుకోండి. నేను మీకు మొదటి నుంచి చెబుతున్నాను, మెతకలు తెచ్చుకోవద్దు, బాగా డ్రై చేసి తాలుగాయలు ఎరుకున్న కాయలే తెచ్చుకోమని చెబుతున్నాను. ఇంకొకటి తర్వాత మనం కనుక వన్ జీరో ఎయిట్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అయితే మార్కెట్ నడుస్తుంది. రైతు సోదరులారా, మీరు రేటు అమ్ముకునేటప్పుడు కాయలతో పాటు మీరు ఖచ్చితంగా యార్డుకు వచ్చి బేరాన్ని చూసుకొని మీ కాయల నాణ్యతను బట్టి మీరు మిరపకాయలు అమ్ముకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు కూడా ఈ లారీలో వేసి పంపించి కొట్ల దగ్గర మీరు అమ్మండి అని కొట్ల యజమానులకు చెప్పడం, వాళ్ళు అమ్మటం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం పండించిన పంటని మనం దగ్గరుండి అమ్ముకోవాలా. మీరు ఎక్కడో ఉంటారు, యజమా కొట్టు యజమాని ఈ రేటు అని చెబుతారు, మా పక్కన వాళ్ళే వంద ఎందుకు పడ్డాయి, మా వంద తక్కువ ఎందుకు పడ్డాయి అని ఆలోచన చేసి మరి మీరు మరలా అమ్మకుండా వాటిని అంతే ఆపి మరుసటి రోజు గుంజుతారు. అలాంటి పనులు మీరు ఎప్పుడూ చేయొద్దు. మీరు అమ్మాలి అనుకున్నప్పుడు అమ్ముకోవటం ఒక వంద రూపాయలు ఎక్కువైనా తక్కువైనా. ఇంకా నేను చెప్పేది ఏంటంటే యార్డు దాకా కూడా కాకుండా మీకు అవకాశం ఉంటే మీరు మీ కళ్ళాల్లోనే ఒక వంద రూపాయలు ఎక్కువ తక్కువ అమ్ముకోవడం మంచిది. యార్డు దగ్గరకు వస్తే రకరకాల ఖర్చులు ఉంటాయి. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము ఖర్చుల సంగతి. మరలా మీకు మరొకసారి అయితే నేను గుర్తు చేస్తాను. మిరపకాయలు తొక్కినందుకు కూలీల ఖర్చు, ఆ కాయలు తొక్కాలంటే గోతాలు కొనుక్కోవాలా, ఆ గోతాల ఖర్చు, తర్వాత ఆ గోతాలని ఆ మిరపకాయల బస్తాలని గుంటూరు పంపించాలంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ఇక్కడ అమ్మిన తర్వాత ఎగుమతి దిగుమతి ఖర్చులు, ప్లస్ కొట్టు కమిషన్ మరి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మరి ఎంతో అలా కొట్టు కమిషన్ ఉంటుంది, ఆ ఖర్చులు, ఇలాంటి అన్ని రకాల ఖర్చులు ఉంటాయి. కాబట్టి మీరు దాదాపుగా మీ కాయల్ని కళ్ళంలో అమ్ముకోవడానికే ప్రయత్నం చేయండి. తర్వాత మనం బంగారం కాయలు కనుక చూసుకుంటే మీడియాలు అయితే పదివేలు పడుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో, బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, సూపర్ బెస్ట్ కనుకైతే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అయితే బంగారం రేట్ అయితే పడుతుంది. మనం వన్ జీ రేటు గురించి అయితే చెప్పుకున్నాము. బుల్లెట్ కాయలు అయితే పెద్దగా ఎక్కడా కనిపించలేదు. తర్వాత జీని టూ సిక్స్ టూ సిక్స్ కాయలు కూడా పెద్దగా కనిపించలేదు. తర్వాత మనం కనుక మార్కెట్ కనుక చూసుకుంటే రోమి టూ సిక్స్ రోమి టూ సిక్స్ కనుక మనం చూసుకుంటే మీడియాలు వచ్చేసి పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మూడు వందలు, బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రెండు వందలు, సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, డీలక్స్ కనుకైతే టాప్ క్వాలిటీ కనుక బాగుంటే పద్నాలుగు వేలు, ఇంకా ఏమన్నా ఒక వంద పెట్టే అవకాశం ఏమన్నా ఉందేమో, అది క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంది. తర్వాత త్రీ థర్టీ ఫోర్ కనుక చూసుకుంటే హయ్యెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. త్రీ థర్టీ ఫోర్ కానీ, సూపర్ టెన్ కానీ, జెమినీ కానీ, ఆది కానీ, ధనా కానీ ఇలాంటి రకాలు డీలక్స్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. మీడియాలు కనుకైతే పదివేల నుంచి పదివేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఒక్క వంద, డీలక్స్ కనుకైతే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, ఇంకా సూపర్ క్వాలిటీ కనుకైతే పద్నాలుగు వేలు. అయితే త్రీ థర్టీ ఫోర్ కాయలు అయితే కొద్దిగా వస్తున్నాయి, కానీ కొద్దిగా మెతకలు, కొద్దిగా ఎలాంటి కాయలు వస్తున్నాయి. నేను మొదటి నుంచి కూడా చెబుతున్నా రైతు సోదరులకి, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు మంచి ఆరుదల కాయలు తెచ్చుకోండి అనేసి. మీకు నేను చెప్పేది కనుక అర్థమైతే దాని ప్రకారం కొద్దిగా పాటించండి. ఇంకా అవకాశం ఉంటే సాధ్యమైనంత వరకు ఇంటికాడనే కళ్ళంలో అమ్ముకునే ఏర్పాటు చేయండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలి, ఏదైనా పంచుకోవాలి అనుకుంటే ఒక కామెంట్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.